నంద్యాల బొమ్మల సత్రం బొగ్గు లైన్లో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణ ఇళ్లను ప్రొక్లైన్లతో అధికారులు కూల్చేస్తున్నారు. అధికారులను బాధితులు అడ్డుకోవడంతో పోలీసులు వారిని చెదరగొట్టారు. బాధితులకు అండగా నిలిచిన మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డిని పోలీసులు అరెస్టు చేసి నంద్యాల త్రీ టౌన్ స్టేషన్కు తరలించారు. స్టేషన్ ముందు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. బాధితులకు ప్రభుత్వం ఇండ్ల పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారులు కుందునది ప్రక్కన ఇండ్లు పట్టాలిచ్చారు, కానీ అక్కడ ఎలాంటి వసతులు కల్పించలేదని బాధితులు వాపోయారు. నంద్యాల బొమ్మల సత్రం బొగ్గు లైన్లో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణ ఇళ్లను ప్రొక్లైన్లతో అధికారులు కూల్చేస్తున్నారు. అధికారులను బాధితులు అడ్డుకోవడంతో పోలీసులు వారిని చెదరగొట్టారు. బాధితులకు అండగా నిలిచిన మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందారెడ్డిని పోలీసులు అరెస్టు చేసి నంద్యాల త్రీ టౌన్ స్టేషన్కు తరలించారు. స్టేషన్ ముందు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. బాధితులకు ప్రభుత్వం ఇండ్ల పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారుల కుందునది ప్రక్కన ఇండ్ల పట్టాలు ఇచ్చారు, కానీ అక్కడ ఎలాంటి వసతులు కల్పించలేదని బాధితులు వాపోయారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మధు ఫోన్ లైన్ లో ఉన్నారు. మధు, నంద్యాల బొమ్మల సత్రం బొగ్గు లైన్లో అయితే ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే అక్కడ రోడ్డుకి ఇరువైపులా ఉన్న అక్రమ ఇళ్లనైతే ఆ ప్రొక్లైన్లతో అధికారులు కూల్చివేస్తున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Swathi. నంద్యాలలో ఒక ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఏదైతే బొగ్గులైన వీధిలో ఉన్నటువంటి రోడ్డుకి ఇరువైపులా ఆక్రమణ ఏదైతే ఉందో వాటిని తొలగించేందుకు అధికారులు, మున్సిపల్ అధికారులు పొక్కులైన సహాయంతో తొలగించడం కూడా జరుగుతుంది. అయితే ఈ ఆక్రమణను తొలగించే ముందు వారికి పునరావాసం కల్పించాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి కూడా అక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. అయితే పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. అయితే మొత్తం మీద జనసేన నాయకులు, టీడీపీ నాయకులు బాధితుల పక్షాన నిలబడ్డారు. అయితే బాధితులు కూడా మాకు సరైన సౌకర్యాలు కల్పించిన తర్వాతనే ఈ చర్యలు చేయాలని చెప్పేసి కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నప్పటికీ అధికారులు అయితే గతంలో వీరికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం, వీరు అక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండడంతో ఈ అభివృద్ధిలో భాగంగానే ఈ విధమైన చర్యలు తీసుకున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే మొత్తం మీద మాజీ ఎమ్మెల్యే కూడా ప్రధానంగా అధికారులను అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్లకు నోటీస్ ఇచ్చి వారి వారిని అక్కడ చేర్చిన తర్వాతనే మీరు ఈ విధమైన చర్యలు తీసుకోవాలా, ఇలాంటి చర్యలు తీసుకుంటే పేదవాళ్ళు రోడ్డున పడే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి నంద్యాలలో ఒక ఉద్రిక్త వాతావరణం మధ్యన ఇరు రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఆక్రమణదారులను తొలగించడం కూడా జరుగుతుంది. Swathi.
Right, thank you Madhu, thanks for the details.
మాకు ఏదో ఒకటి ఇచ్చే పోతాం కదా. పట్టాలు ఇచ్చినారు, పలంది మీకు ఇదమ్మా, ఇద పలంది పోండి అని మాకు చెప్పలేదు సార్.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఊకి ఇచ్చినాం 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 అంటున్నారు, ఇండ్లలో పెట్టుకున్నారు పట్టాలు అంతే.
ఎక్కడ ఎక్కడని చూపించారా? అక్కడ
ఎక్కడని చూపించలేదు, చూపించలేదు.
చూపేలే సార్ అది ఎక్కడని కూడా.
ఎక్కడ చూపియలేదు. ఇప్పుడు మీ పరిస్థితి ఏమి?
ఇప్పుడు మేము చెడన్గా యాటి వల్ల.
మాది బొగ్గులైన్లో ఇల్లు ఉంది సార్.
హ్మ్.
మమ్మల్ని పోలీసులు బందోబస్తు వచ్చి ఇండ్లు పడగొడుతున్నారు.
హ్మ్.
మేము ఏం సార్ మాకు ఇల్లు ఇవ్వండి పోతామంటే ఆ డొంకులో చెరువు కుందు నది పక్కన ఇల్లు స్థలం ఇచ్చినాము, అక్కడ పోయి పోయి ఉండండి అని చెప్తున్నారు.
హ్మ్.
అక్కడ మోకళ్ళ లోతు బురద గడ్డి అంతా మొలిచింది. వాళ్ళని కమిషనర్ సార్ వచ్చి మీకు చూపిస్తాం స్థలము, మీరు ఇల్లు వేసుకొని ఉండండి అని చెప్తున్నారు సార్. అక్కడ కరెంట్ లేదు, నీళ్ళు లేదు, మాకు సౌకర్యాలు లేవు, వసతి లేదంటే మేము అన్ని రెడీ చేసి ఇస్తాము, మీ సంసారాల ఇల్లు పక్క రోడ్డుకి వేయము, మీ గుడిసెలు ఖాళీగా ఉన్న ఇల్లు అంగళ్ళు మాత్రమే ఎత్తుతున్నాము. మేము అందరం మాట్లాడుకున్నాము. కలెక్టరు, ఎంపీ, ఈయన ఎవరు ఎంఆర్ఓ, కమిషనర్ అందరు, శిల్ప సారు అందరు మాట్లాడుకున్నాము. మేము మీ సంసారాలు రోడ్డుకి వెయ్యము, ఖాళీగా ఉన్నవి పడగొట్టి మా పనులు చేసుకుంటాము అని చెప్తున్నారు సార్. ఈ రోజు ఖాళీగా ఉన్నవి రేపు మా ఇల్లు పడగొడతారు.
ఎంఆర్ఓ కానీ ఆర్డీఓలు అందరూ ఉన్నారు. అడుగుతున్నందుకు పోలీసులు కానీ ప్రతి ఒక్కరిని పెట్టుకొని ఈరోజు అందరిని అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు. ఏ అధికారంతో ఈరోజు పడగొడుతున్నారో కూడా క్వశ్చన్ చేస్తున్నా కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈరోజు అధికారులు ఉన్నారు. పోలీసులు మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏదైనా బెనిఫిట్ జరుగుతుందంటే ప్రతి ఒక్కరు మొత్తం అందరు పోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తా కూర్చుంటారు. ఎందుకు పడగొడుతున్నారు? వాళ్ళకి పట్టాలు చూపించకుండా, పట్టాలు హ్యాండ్ ఓవర్ చేయకుండా ఎట్లా పడగొడుతున్నారు? ఊరికేదో దొంగ పట్టాలు కోర్టులో ఉందో తెలియదు, ఎక్కడుందో తెలియదు. మొన్న పట్టాలు చూడనీకి వాళ్ళందరూ పోతే ఆడున్న పొలం వేసుకునే వాళ్ళు ఇది మా పట్టాలు, మీకెవరు ఇచ్చినారు, మిమ్మల్ని రానియమని చెప్పేసి వాళ్ళని బయటికి గెంటేసిన పరిస్థితి. చెప్తుంటే కూడా ఈరోజు ఎంఆర్ఓ దాన్ని పట్టించుకోకుండా పోలీసుల ప్రొటెక్షన్ తీసుకొని ఈరోజు అందరినీ ఆపుతున్నారు. ఈరోజు మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ పట్టాలు ఎక్కడున్నాయో చూపించేంత వరకు ఏ స్టేషన్లో పెట్టినా ఎక్కడున్నా కూడా ఈరోజు కదిలే ప్రసక్తే లేదు. ఎన్నిసార్లు తీసుకుపోయినా కూడా మళ్ళీ వచ్చి ఇదే త్రీ స్టేషన్లో వచ్చి నేను మళ్ళీ కూర్చుంటాను ఇదే చెప్తున్నా. వాళ్ళకి పట్టాలు చూపించాలి, చూపించిన తర్వాతనే ఇక్కడ నుంచి కదిలేదని కూడా ఈరోజు క్లియర్గా చెప్తున్నాను.